Hi guys, welcome back to my channel avi Creative Media. చాలా రోజుల తర్వాత మంచి వ్లాగ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రీవియస్గా టెక్నికల్ వీడియోస్ ఎలా ఆదరిస్తున్నారో అండ్ నాన్ వాయిస్ వ్లాగ్స్ ఎలా ఆదరిస్తున్నారో ఇవి కూడా అలాగే చూస్తారని చెప్పి కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ట్రిప్ అనేది మేము సడన్గా ప్లాన్ చేసుకోకుండా అనుకున్నాము, అందుకనే మేము బస్సులో వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఈ ట్రిప్ ఓన్ వెహికల్స్లో వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మీరు శ్రీశైలం వెళ్ళే టయానికి ఎర్లీ మార్నింగ్ వచ్చేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మీరు ట్రావెలింగ్లో వైబ్ అనేది చాలా బాగుంటుంది. మేము చూస్ చేసుకున్న టైమింగ్స్ కూడా మీకు చెప్తాను. మేము ఇక్కడ హైదరాబాద్ నుంచి ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి త్రీ ఓ క్లాక్కి ఇక్కడ మాకు బస్ పికప్ చేసుకుంది. అండ్ అక్కడికి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి డ్రాప్ చేసింది. ఈ టైమింగ్స్ మేము ఎందుకు తీసుకున్నాము అంటే యాక్చువల్గా ఈ జర్నీ అనేది ఎర్లీ మార్నింగ్ మనకి బస్సులో కానీ ఓన్ ఓన్ వెహికల్స్లో కానీ వెళ్ళడానికి చాలా బాగుంటుంది. అండ్ వచ్చేసరికి కూల్ వెదర్ అండ్ మంచు ఇవన్నీ చాలా బాగుంటుంది. అండ్ మనకి స్ట్రెయిన్ కూడా అనిపించదు. మనకి డ్రైవింగ్ చేసే వాళ్ళకి కానీ ట్రావెలింగ్ చేసే వాళ్ళకి కానీ పెద్ద స్ట్రెయిన్ అనిపించదు. అండ్ అక్కడికి రీచ్ అయ్యే టయానికి మనకి మార్నింగ్ అవుతుంది కాబట్టి సగం నిద్రలోనే కవర్ అయిపోతుంది. అండ్ మనం ఎక్కడి నుంచి అయితే చూడాలో అక్కడికి మనకి ఎర్లీ మార్నింగ్ అవుతుంది కాబట్టి కంప్లీట్గా మనం దాన్ని పీస్ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఈ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ అక్కడికి వెళ్ళి నైన్ ఓ క్లాక్ వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఫ్రెష్ అయిపోయి వెంటనే దర్శనానికి వెళ్ళిపోతే త్వరగా మనం బయటకు వచ్చేస్తాము. అండ్ తర్వాత మనం తిరగాల్సిన ప్రదేశాలన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ మీకు వన్ బై వన్ చెప్తాను. మనం ఇక్కడ టెంపుల్ నుంచి బయటకు రాగానే ఫస్ట్ మనం దగ్గరగా ఉండే ప్రదేశం వచ్చేసరికి పాతాళ గంగ. ఇవనేది స్టెప్స్ మీద కిందకి దిగి వెళ్ళాలి. అండ్ అక్కడ బోటింగ్ అండ్ ఇవన్నీ చాలా ఉంటవి. ఇవన్నీ మీకు వీడియోస్లో నేను చూపిస్తాను. బట్ మీకు ఏంటంటే ఫస్ట్ అసలు ఏమేమి ఉంటాయి ఏందనేది మీకు తెలియాలని చెప్పి ఫస్ట్ ఓవరాల్గా చెప్తున్నాను. ఈ పాతాళ గంగకి వెళ్ళడానికి స్టెప్స్ వేగా వెళ్ళొచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసరికి రోప్ వే ఉంటుంది. ఈ రోప్ వే టైమింగ్స్ వచ్చేసరికి six A M to five thirty P M. And ఇక్కడ పాతాళ గంగలో వచ్చేసరికి ఇంకా బోటింగ్ అని చెప్పాను కదా, ఈ బోటింగ్ టైమింగ్స్ వచ్చేసరికి నైన్ ఏఎం నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు లేదా ఫైవ్ పిఎం వరకు ఉంటాయి. అండ్ ఈ కాస్ట్ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ బిలో ఫిఫ్టీ ఆర్ అలా ఉండొచ్చు. అండ్ ఇంకో ప్లేస్ వచ్చేసరికి శ్రీశైలం టైగర్ రిజర్వ్. అండ్ ఇది వెళ్ళడానికి అక్కడి నుంచి అప్రాక్సిమేట్గా three to four hours time పడుతుంది. అండ్ ఇది మీరు చూసుకొని ఏ టైమింగ్లో ప్లాన్ చేసుకోవాలి, మీ రిటర్నింగ్ రిటర్న్ టైమింగ్స్ ఎప్పుడనేది చూసి ప్లాన్ చేసుకోండి.
అండ్ మెయిన్ థింగ్ మనం విజిట్ చేయాల్సినది ఏంటంటే మల్లికార్జున స్వామి టెంపుల్. ఇది వచ్చేసరికి మనకి టైం అనేది అప్రాక్సిమేట్‌గా మనకి లోపలికి వెళ్ళి రావడానికి one or two hours time పడుతుంది. ఇది కూడా మనం చూసుకొని ఏ టైమింగ్స్‌లో వెళ్ళాలనేది దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి అక్క మహాదేవి కేవ్. ఇది మనకి వెళ్ళి వెళ్ళి రావడానికి and two to three hours time పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి మార్నింగ్ టెన్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతది. అండ్ దీనికి ఎంట్రీ ఫీజు కూడా ఏమీ లేదు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసరికి మనకు వీడియోలో కనిపిస్తుంది కదా, అదే శ్రీశైలం డ్యామ్. ఇది మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు మనం చూడడానికి వ్యూ అనేది బాగుంటది. అండ్ ఆ తర్వాత వచ్చేసరికి లైట్ ఫెయిల్యూర్ వల్ల మనకి చూడడానికి వ్యూస్ అనేది కరెక్ట్‌గా కనిపించవు. అండ్ నైట్ టైం వచ్చేసరికి మనకి ఫ్లాగ్‌లో ఉండే త్రీ కలర్స్‌తో ఇక్కడ వాళ్ళైనా అట్రాక్టివ్‌గా కనిపించడం కోసం జస్ట్ లైట్ వ్యూ లా కనిపిస్తది. అండ్ చుట్టూ ఉండే మనకి వ్యూ అనేది ఏమీ కనిపించదు ఇక్కడ. అండ్ ఈ ట్రిప్ అనేది ఒక్క రోజులో వచ్చి వెళ్ళాలనేది మాత్రం ప్లాన్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు తిరగాల్సిన ప్రదేశాలు మొత్తం కవర్ చేయాలంటే వన్ డేలో మాత్రం ఇది పాసిబుల్ కాదు. అంటే చూడొచ్చు, బట్ హరీ హరీగా చూడాల్సి ఉంటది. అండ్ మనం ఫ్రీగా మనం ఎంజాయ్ చేస్తా చూడాలనుకుంటే టూ డేస్ అక్కడ మనం ఉండి స్టే ఉండేలాగా చూసుకొని నైట్ టైం కొన్ని చూసే ప్రదేశాలు ఉంటాయి. అవన్నీ నైట్ టైం చూసుకొని అండ్ మార్నింగ్ చూసే ప్రదేశాలు ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ కానీ అండ్ నెక్స్ట్ Pathala Ganga ఇవన్నీ నైట్ పూట మనం చూడడానికి బాగుండదు. అండ్ అండ్ ఇంకో మెయిన్ థింగ్ వచ్చేసరికి మీరు ఎప్పుడైతే శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నారో అప్పుడు మీరు ఎంక్వైరీ చేసుకొని వెళ్ళండి. ఇక్కడ వచ్చేసరికి డ్యామ్స్ అనేవి క్లోజ్‌లో ఉన్నాయా, ఓపెన్‌లో ఉన్నాయా అనేది చూసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనం క్లోజ్‌లో ఉన్నప్పుడు వెళ్ళి దానివల్ల ఉపయోగం ఉండదు. జస్ట్ ఏంటంటే టెంపుల్ విజిట్ చేసుకొని ప్లేసెస్ విజిట్ చేసుకొని చూసి రావాల్సి ఉంటుంది అంతే. మనం ఇంకేదైనా శ్రీశైలం డ్యామ్ కోసమే చూడాలి, దానికోసమే వెళ్తున్నాం అనుకుంటే అది ఒకసారి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళండి. మేము వెళ్ళినప్పుడు కూడా డ్యామ్ అనేది ఓపెన్‌లో లేదు. బట్ మీకు చూపించాలని చెప్పి ఇక్కడ మీకు ఓపెన్‌లో ఉంటే ఎలా ఉంటుంది ఏంది అనేది జస్ట్ మీకు డెమో వీడియోలా అక్కడ ప్లేస్ చేసాము. కానీ మీకు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, అది జస్ట్ అనేది మనకి ఇంకోటి వచ్చేసరికి ట్రాఫిక్ అనేది మాత్రం బాగా హెవీగా ఉంటది. అదే మీరు చూసుకొని మీరు చూసుకొని చాలా జాగ్రత్తగా ఓన్ వెహికల్స్‌లో వెళ్ళిన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఎందుకంటే సింగిల్ రోడ్డు వన్ వే ఉంటాయి. మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శిఖరేశ్వర్ టెంపుల్. అండ్ మెయిన్‌గా మనం విజిట్ చేయాల్సిన టెంపుల్ వచ్చేసరికి భ్రమరాంబాదేవి టెంపుల్. అండ్ ఇంకో ప్లేస్ వచ్చేసరికి లింగగట్టు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్న బ్రిడ్జ్ మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి శ్రీశైలం డ్యామ్ ఓపెన్ అయినప్పుడు కింద నుంచి వాటర్ ఫ్లో అయ్యే బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి ఏపీ తెలంగాణ బార్డర్‌లో ఉంటది. ఈ బ్రిడ్జ్ స్టార్టింగ్ వచ్చేసరికి ఇక్కడ తెలంగాణ ఉంటది. అటుపక్క క్రాస్ అయితే మనకి ఏపీ వస్తది. ఇది బార్డర్‌లో ఉండే బ్రిడ్జ్ ఇది. ఇంకా మీకు చూపించాలని చెప్పి మనకి నేను వీడియో తీశాను. ఇక్కడ మీకు చూపిస్తున్న టోల్ ప్లాజా వచ్చేసరికి ఏపీలో ఎంటర్ అవుతున్న టోల్ ప్లాజా. ఇక్కడ మనకి Shri Srisailam dam అనేది కరెక్ట్‌గా మనకి సెంటర్‌లో ఉంటది. ఏపీ అండ్ తెలంగాణ మనకి బార్డర్‌లో మిడిల్‌లో ఉంటదది. మీకు అది కూడా నేను చూపిస్తాను పాసిబుల్ అయితే. అండ్ మోస్ట్‌లీ మీరు ఈ ట్రిప్ వచ్చేటప్పుడు ఓన్ వెహికల్‌లో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ మనం తిరగాల్సిన ప్రదేశాలనేవి చాలా ఉంటవి. మనం ఆ బస్సెస్‌లో అండ్ మనకి ఇటా ఓన్ వెహికల్ లేకుండా వస్తే తిరగాలంటే చాలా కష్టంగా ఉంటది. అండ్ ప్రైజెస్ వచ్చేసరికి ఇప్పుడు ఆటోలో మనం అన్ని ప్లేసెస్ విజిట్ చేయాలంటే వాళ్ళు ప్రైస్ వచ్చేసరికి బాగా డిమాండ్ చేస్తున్నారు. మేము బస్సులో రావడం వల్ల మేము అన్ని ప్లేసెస్ తిరగడానికి ఆటో మాట్లాడుకొని అండ్ ఆటోలో వెళ్ళాము. అండ్ అవి కూడా మీకు చూపిస్తాను. అండ్ నెక్స్ట్ చూపించే ప్లేసెస్ అన్నీ ఇక్కడ నేను వన్ బై వన్ మేము చూసే ప్లేసెస్ అన్నీ ఆహ్, మీకు ప్రీవియస్‌గా చెప్పిన ప్లేసెస్ అన్నీ చెప్తాను. ఇక్కడ మీరు చూసే వీడియో వచ్చేసరికి మల్లికార్జున స్వామి టెంపుల్ బయట ఉండే షాప్స్ అనేవి అండ్ క్లాక్ రూమ్ కూడా ఇక్కడ ఉంటది. మన టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ అందరూ వచ్చేసి షాప్స్ విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటా ఉంటారు. మేము కూడా జస్ట్ విజిట్ చేద్దాము, ఏమన్నా మనకు అవసరమైన వస్తువులు ఏమైనా ఉన్నాయా అని చెప్పి చూస్తా మనకు కావాల్సినవి అని చెప్పి మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ షాపింగ్ చేస్తా ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి శివలింగాలు అండ్ వచ్చే ఇవన్నీ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మనకు కావాల్సిన కొంతమంది తీసుకుంటారు కదా, దారాలు అండ్ రుద్రాక్షలు ఇవన్నీ చాలా రకాలైతే ఉన్నాయి. అండ్ చూసి ప్రైజెస్ వర్తా కాదా అని చెప్పి చూసి అడిగి తీసుకోండి. వాళ్ళు ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. మీకు అంటే జస్ట్ ఆల్రెడీ నేను ఫేస్ చేశా కాబట్టి మీకు ముందుగానే చెప్తున్నాను. అండ్ ఇక్కడ మోస్ట్‌లీ లేడీస్‌కి రిలేటెడ్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ అంటారు కదా ఫ్యాన్సీ ఐటమ్స్ అలాగా, ఆహ్, అంటే హ్యాండ్ బ్యాగ్స్ అండ్ వీళ్ళకి సంబంధించినవి, ఇంకా డ్ర డ్రెస్సెస్ కానీ అలాంటివన్నీ బయట పెట్టి బాగా అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ మోస్ట్‌లీ వచ్చేసరికి స్నాక్స్ ఐటమ్స్ అండ్ శివలింగాలు, ఫోటో ఫ్రేమ్స్ అవి చాలా బాగున్నాయి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి స్నాక్స్ ఐటమ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మీకు అవేంటో తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మోస్ట్‌లీ ఇక్కడ గవ్వలు అనేది ప్రతి షాప్‌లో ఉన్నాయి. అండ్ ప్రైజెస్ అయితే మాత్రం హై లెవెల్లో అయితే చెప్తున్నారు. ఇక్కడ శివలింగాలు వచ్చేసరికి మిషన్ మేడ్ శివలింగాలు ఉన్నాయి, మిషన్ కటింగ్. ఇక్కడ షాప్‌లో నేను ఆల్మోస్ట్ నాకు ఈ షాప్ నచ్చింది. అందుకనే నేను షాప్‌లో ఉన్న ఐటమ్స్ మొత్తం వీడియో అడిగి వీడియో తీశాను. మోస్ట్‌లీ మనకి ఐటమ్స్ అంటే విగ్రహాలు అలాంటివి మొత్తం ఇక్కడ ఉన్నాయి. మీకు స్లో మోషన్‌లో నేను వీడియో అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి.
Ali.
ఇక్కడ మీరు స్క్రీన్ మీద ఇప్పుడు చూస్తున్నది శ్రీశైలంలో రథోత్సవం చేసే రథం. అక్కడ మనకి ఎండకి వానకి ప్రొటెక్ట్ చేసి ఉంది. నా వీలైనంత వరకు నేను మీకు చూపించడానికి ట్రై చేశాను. ఇక్కడ మొత్తం కవర్ చేసి ఉంది. బట్ నేను ఆల్మోస్ట్ ట్రై చేశాను చూపించడానికి. చూడడానికైతే చాలా బాగుంది రథం వచ్చేసరికి మొత్తం గోల్డ్ కోటింగ్. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నంత మల్లికార్జున స్వామి టెంపుల్ బయట ఉండే ఖాళీ ప్రదేశం. ఇక్కడ నాకు వెళ్ళేటప్పుడు వీడియో రికార్డ్ చేయడానికి టైం సరిపోలేదు. సో అందుకే నేను రిటర్న్‌లో వచ్చినప్పుడు మొత్తం వ్యూ అంతా రికార్డ్ చేశాను. ఇది టెంపుల్ ముందు ఉన్న విగ్రహం ఇది. అండ్ టెంపుల్ కూడా మీకు లాంగ్ షాట్లో ఎలా ఉంటది అనేది చూపిస్తాను.
అండ్ ఇది వచ్చేసరికి బయట నుంచి టెంపుల్‌ని లాంగ్ షాట్‌లో మనకి జూమ్ చేసి వీడియో చేద్దామని ట్రై చేశాను. మాక్సిమం ట్రై వీలైనంత వరకు తీశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం రిటర్న్‌లో వెళ్ళేటప్పుడు అంతా వీడియో తీశాను. కనిపిస్తున్న వాళ్ళతోనే నేను ట్రిప్‌తో వెళ్ళింది. అండ్ ఇది వచ్చేసరికి సాక్షి గణపతి టెంపుల్. ఇక్కడ మొబైల్స్ అయ్యి లోపలికి అలో లేదు. అందు సో వీడియోస్ అవి రికార్డ్ చేయడానికి కుదరలేదు. అందుకని నేను బయట వ్యూ అంతా జస్ట్ అటు చూపిస్తామని ట్రై చేశాను. లోపల మొబైల్స్ అలో లేదని చెప్పి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి నెక్స్ట్ టెంపుల్ అండి. శ్రీ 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 లలితాదేవి పీఠం ఇది. ఇక్కడ కూడా మాక్సిమం నేను వ్యూ చూపించడానికి ట్రై చేశాను. టెంపుల్‌లోకి మొబైల్స్ అయితే అలౌ లేదు. అండ్ జస్ట్ నేను అవుట్ వ్యూ అయితే చూపించాను. మీరు వెళ్ళినప్పుడు వీలైనంత వరకు మొత్తం విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్న వ్యూ వచ్చేసరికి పాలధార పంచదారకి వెళ్ళే వ్యూ అండి ఇది. ఇక్కడ మనం పైనుంచి కిందకి స్టెప్స్ దిగి వెళ్ళాలి. ఇక్కడ అమ్మవారికి స్టెప్స్ సైడ్ అంతా షాప్స్ ఉంటాయి. అండ్ ఇంకేంటో ఐటమ్స్ అన్ని అమ్ముతా ఉంటారు. మూలికలు అలాంటివన్నీ అమ్ముతా ఉంటారు. నేను వీలైతే చూపిస్తాను రిటర్న్ వచ్చేటప్పుడు. వెళ్ళేటప్పుడు ఇక్కడ చూడండి, సింపుల్ చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంటది అంతే. మీరు చూసేయండి ఇక్కడ చూడండి, పాలధార పంచదార అని చెప్పి బోర్డు మెన్షన్ చేస్తున్నారు. జనాలందరూ జస్ట్ అట్లా టేస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. పైన అలా చల్లుకుంటా ఉంటారు. మనం కూడా ట్రై చేద్దాం. అక్కడి నుంచే పాలధార పంచదార దగ్గర నుంచే తీసిన వ్యూ ఇది. ఇక్కడ జస్ట్ అంటే నాకేదో తీయాలనిపించింది. బాగా గ్రీనరీగా ఉంది, బాగా చూడడానికి వ్యూ బాగుందని చెప్పి అక్కడి నుంచి తీస్తున్నాను. అండ్ ఇది పైకి వెళ్ళే వ్యూ, ఇక్కడ నుంచి పైన ఎలా ఉంటది ఏందనేది జస్ట్ మీకు చూపిద్దామని చెప్పి తీశాను. జనాలు అయితే ఫుల్ రష్గానే ఉంది. ప్రతి ప్లేసెస్ బాగా వ్యూ బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసరికి శ్రీశైలంలో టెంపుల్ శిఖర దర్శనం చేస్తారండి ఇక్కడ నుంచి. ఇక్కడ పైకి వెళ్తే మనం నందీశ్వరుడిని చెవుల మధ్యలో నుంచి ఇక్కడ చూస్తే టెంపుల్ మీద ఉండే కలశాలు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయని అందరి నమ్మకం. అందరూ ట్రై చేస్తుంటారు. మనం కూడా పైకి వెళ్ళి అక్కడ కనిపిస్తుందో కనిపించదో చూద్దాం ఒకసారి. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ ప్లేస్కి వెళ్ళి ట్రై చేయండి. అండ్ ఇక్కడ బైనాక్యులర్ కూడా ఉంటది. బైనాక్యులర్ ద్వారా కూడా చూడొచ్చు. నాకు ఈ ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఈ ప్రదేశంలో ఈ మంచు ఇవన్నీ చూడంగానే నాకు ఊటీ, కొడైకెనాల్ ఈ ప్లేసెసే గుర్తొచ్చాయి. ఎందుకంటే సేమ్ అక్కడ కూడా వెదర్ ఇలాగే ఉంటది, వ్యూ ఇలాగే ఉంటది. సేమ్ అదే ప్లేస్ అనిపించింది నాకు. ఇక్కడ చూడండి అందరు ఎలా చూస్తున్నారో మనకి నందీశ్వరం నుంచి. అండ్ ఇక్కడ వచ్చేసరికి బైనాక్యులర్ అనేది చార్జ్ చేస్తారు. Per person ten or twenty rupees charge చేస్తారు. అది బేస్ ఆన్ అంటే మన రష్ని బట్టి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆల్మోస్ట్ నేను ట్రై చేశాను బైనాక్యులర్లో టూ, త్రీ టైమ్స్ ట్రై చేశాను. అది ఒక్కోసారి కనిపిస్తున్నాయి, ఒక్కోసారి కనిపివ్వట్లేదు. వాళ్ళు చేసే అడ్జస్ట్‌మెంట్ అనేది బట్టి ఉంటది. ఇక్కడ ఆల్మోస్ట్ మన నందీశ్వరుడు చెవుల మధ్యలో నుంచి చూస్తే మాత్రం క్లియర్‌గా అయితే నాకైతే కనిపించింది. ఆల్మోస్ట్ అందరూ చూస్తున్నారు. మీరు వీడియోస్‌లో చూడొచ్చు. ఇక్కడ నుంచి వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఫోటోస్ అయితే ఫోటో షూట్ అయితే చాలా బాగుంటది. కానీ ఫోటో షూట్ తీసుకునేంత స్కోప్ అయితే ఉండదు. అండ్ మీరు ఈ ప్లేస్‌కి వచ్చేటప్పుడు మాత్రం లైట్ ఫెయిల్ అవ్వకుండా ఉండేటట్టు మాత్రం చూసుకోండి. లైట్ ఫెయిల్ అయితే మాత్రం కనిపించదు. అంటే లైట్ ఫెయిల్ అవ్వడం అంటే నీకు సన్‌రైజ్ అయిన తర్వాత సన్‌సెట్ లోపు మాత్రమే రావాలి. ఈ మీకు చీకటిగా ఉంటే మాత్రం మనకి ఈ కలశాలు అయితే కనిపించవు. మనకి ఆల్మోస్ట్ మేము వెళ్ళేటప్పటికే ఈవినింగ్ అయింది. ఆ స్నో అండ్ లైట్ ఫెయిల్ వల్ల లైట్‌గా మాకు కనిపించింది. అండ్ ఇది వచ్చేసరికి కింద మనకి ఆ వ్యూ పై కింద టెంపుల్స్ చుట్టూ ఉండే వ్యూ ఇది. చూడడానికైతే చాలా బాగుంది అంతా. ఇక్కడ మాత్రం ఏ టెంపుల్‌కెళ్ళి బయటకొచ్చినా గానీ షాప్స్ అయితే మాత్రం ఎక్కడ చూసినా మాత్రం షాప్స్ అయితే మాత్రం కంపల్సరీగా ఉంటున్నాయి. అన్ని చిన్నపిల్లల బొమ్మలు అండ్ శివలింగాలు ఇవి మాత్రం ఎక్కడైనా ఉన్నాయి. గవ్వలు అండ్ విభూది, కుంకుమ ఇవన్నీ శివుడికి సంబంధించినవి అన్నీ ఉంటున్నాయి. అండ్ ఇవన్నీ టెంపుల్ విజిటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే కొన్ని కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి వెళ్ళాము. ఇదంతా మన ఘాట్ రోడ్, శ్రీశైలం ఘాట్ రోడ్ చూడండి. అన్ని డీప్ కర్వ్స్ ఉన్నాయి. అండ్ వచ్చేసరికి వన్ వే రోడ్డు. మీరు వెళ్ళేటప్పుడు మాత్రం ఓన్ వెహికల్స్‌లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ అయితే ఉంది. ఇవన్నీ సైడ్ రోడ్ సైడ్ ప్లేసెస్, నందీశ్వరుడు అండ్ ఇలా కొన్ని కొన్ని దిక్కుల చాలా ఆహ్, ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మీరు ఓన్ వెహికల్స్‌లో వెళ్తే ఇవన్నీ ప్రశాంతంగా నీట్‌గా చూడొచ్చు. మనం ఎంతసేపు కావాలంటే అంత సేపు సైడ్ ఆపుకొని మనం అంత వెదర్‌ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మాక్సిమం ఓన్ వెహికల్స్‌లో వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న వ్యూ వచ్చేసరికి పాతాళ గంగకి వెళ్ళే వ్యూ ఇది. ఇక్కడ నుంచి అదే మీరు చూస్తున్నదే పాతాళ గంగ. ఇక్కడ వాటర్ అవి మన శ్రీశైలం డ్యామ్ అనేది ఓపెన్‌లో లేదు కాబట్టి మనకి ఇక్కడ వాటర్ ఫ్లో అనేది చాలా తక్కువ ఉంది. అండ్ ఇక్కడే మనకి బోటింగ్ ఇక్కడ నుంచే చేస్తారు. అండ్ జనాలు అవి చూడండి, ఇక్కడ కొంతమంది స్నానాలు అవి చేసి అండ్ నెక్స్ట్ ఇక్కడే మనకి డ్రెస్ చేంజింగ్ అంతా ఇక్కడే ఉంటది. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు బోట్స్ అవి.
మీకు ఇక్కడ ఫస్ట్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చెప్పాను, ఇక్కడ రావడానికి two ways and steps and rope way రెండు ఉంటాయి. మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటే దాంట్లో రావడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను చెప్పాను కదా బోటింగ్ అని, ఇప్పుడే బోట్ వచ్చింది. అక్కడ నుంచి జనాలు దిగుతూ ఉన్నారు. నేను చూసారు కదా, అదే బోటింగ్ అనేది. ఇక్కడ వెళ్ళేసి వచ్చేసరికి ఆ డ్యామ్ వరకు తీసుకొని వెళ్ళి మళ్ళీ రివర్స్ తీసుకొని వస్తారు. మీకు చూడండి బోట్ అనేది ఎలా వెళ్తుంది అనేది. ఇది ఆల్మోస్ట్ మేము వెళ్ళే టయానికి లాస్ట్ టైమింగ్స్ అవే కాబట్టి బోట్స్ అనేది లాస్ట్ ట్రిప్ అదే ఉండింది. అది తీసుకొని వెళ్ళేసి వాళ్ళు సైడ్ అనేది ఆపేస్తారు. మళ్ళీ రేపు మార్నింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. మీలో ఇప్పటి వరకు ఎంతమంది బోట్స్ ఎక్కారో కింద కామెంట్ చేయండి. యాక్చువల్గా మేము వన్ డే ట్రిప్పే ప్లాన్ చేసాము. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ మళ్ళీ నైన్ ఆ టైం వరకు అక్కడే ఉన్నాము. ఈవినింగ్ గట్రా రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యి వెళ్ళేటప్పుడు మీకు శ్రీశైలం డ్యామ్ అనేది ఎలా ఉంటుందో వ్యూ అనేది చూపిద్దామని చెప్పి ఇక్కడ నేను వీడియో వీడియో తీయడానికి ట్రై చేశాను. ఇంకా చూడండి, మనకి ఫ్లాగ్ కలర్స్తో త్రీ కలర్స్తో మనకి ఇక్కడ వ్యూ అనేది నైట్ ఇలాగే ఉంటుంది. నేను ఆల్రెడీ మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను, నైట్ టైము అలా కలర్స్ చూడడం తప్పితే మీకు చుట్టూ ఉండే వ్యూ అయితే ఏం కనిపించదు. ఆల్మోస్ట్ మార్నింగ్ డే టైంలోనే చూడడానికి ట్రై చేయండి. యాక్చువల్గా మీకు నైట్ వ్యూ చూపించడానికి మెయిన్ రీజన్ కూడా అదే. నైట్ వ్యూ చూస్తే మనకి ఎలా ఉంటుంది, ఎంతవరకు చూడొచ్చు అని మాత్రమే మీకు ఇక్కడ కనిపిస్తుంది అని చెప్పి నేను వీడియో చూపిస్తున్నాను. ఓన్లీ ఇక్కడ మీరు చూడండి, నైట్ వరకు మనకి లైటింగ్స్ తప్పితే ఇంకా ఏం కనిపించట్లేదు. మొత్తం బ్లాక్గా చీకటితో మొత్తం కవర్ అయిపోయి ఉంటుంది. సో ఆల్మోస్ట్ డే టైంలో వచ్చి విజిట్ చేయడానికి ట్రై చేయండి. దగ్గర నుంచి బాగా మీకు వ్యూ, డే టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. నైట్ టైం కూడా అండ్ ఎక్కడ పడితే అక్కడ ఆగద్దు, ఎందుకంటే ఇది ఫారెస్ట్ జోన్ కాబట్టి జంతువులు ఏదైనా రావచ్చు. వీలైనంత వరకు మనకి లైట్ ఫెయిల్ అయ్యే లోపే మా మనము రిటర్న్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ మరి క్లోజింగ్ టైమింగ్స్ కూడా ఉంటాయి, అవన్నీ మీరు చూసుకొని మనం దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. అండ్ మార్నింగ్ కూడా మనం ఎప్పుడు పడితే అప్పుడు ఎంటర్ అవ్వడానికి కుదరదు. ఎర్లీ మార్నింగ్ మాత్రమే ఓపెన్ చేస్తారు. అండ్ నైట్ ఫే నైట్ లైట్ ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేస్తారు. మీరు ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా ఎక్కడ ఆగకుండా వెళ్ళి రావడానికి ట్రై చేయండి. Thank you for watching Avi Creative Media. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.